ఒక అమ్మాయి తన బెస్ట్ ఫ్రెండ్ ముఖం మీద యాసిడ్ పోసింది. ఎందుకు పోసిందో తెలిస్తే షాక్ అవుతారు. జబల్పూర్లో ఇషిత అండ్ శ్రద్ధ చిన్నప్పటి నుండి మంచి స్నేహితులు. ఎన్నో ఇయర్స్ నుండి బానే ఉన్నారు. కానీ గత ఫైవ్ ఇయర్స్ నుండి చిన్న చిన్న గొడవలు, కొన్ని రోజులు మాట్లాడుకోలేదు. ఒకవైపు ఏమీ జరగనట్టు శ్రద్ధ హ్యాపీగా ఉంది. కానీ ఇంకొక వైపు ఇషితాకి శ్రద్ధ మీద కోపం రోజు రోజుకి పెరుగుతూనే ఉంది. శ్రద్ధ బీబీఏ పూర్తి చేసుకుని జాబ్ కొట్టింది. ఇదంతా చూసిన ఇషితకి పట్టలేనంత కుళ్ళు పెరిగిపోయింది. తను పొందలేని అందం, ఆనందం, గుర్తింపు అన్ని శ్రద్ధ దగ్గర ఉండడం చూసి ఇషిత భరించలేకపోయింది. అయితే ఒకరోజు పథకం ప్రకారం ప్రాజెక్ట్ వర్క్ కోసం అని చెప్పి కెమికల్ షాప్లో యాసిడ్ తీసుకుంది. శ్రద్ధ ఇంటి దగ్గరికి వెళ్ళింది. బయటకు రమ్మని పిలిచింది. శ్రద్ధ బిజీగా ఉన్నా అని చెప్పినా సరే నీకు సర్ప్రైజ్ ఉంది అని చెప్పి బలవంతంగా బయటకు రప్పించింది. డోర్ తీసిన వెంటనే తన తల్లి కళ్ళ ముందే శ్రద్ధ ముఖం మీద యాసిడ్ పోసింది. ఫిఫ్టీ పర్సెంట్ కాలిపోయి ఆ మంటలతో ఉక్కిరి బిక్కిరి అయిపోయింది. వెంటనే తన తల్లి చూడలేక హాస్పిటల్లో జాయిన్ చేసింది. ఇషితాని పోలీసులు అరెస్ట్ చేశారు. ఇది తీరని అసూయతో పెరిగిన ద్వేషం కదా. ఇలాంటి వారు మన జీవితంలో కూడా ఉండొచ్చు, గమనించండి. మనం ఎదుగుతుంటే చూసి సహించలేరు. జాగ్రత్త, ఇలాంటి వారికి దూరంగా ఉండండి.